హాయ్ ఫ్రెండ్స్, మరొక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఇది. ఏంటో తెలుసా? ఇక్కడ అప్పుడు కాలంలో రాజులు అంటే ఏంటివి మెయిన్గా మనకు తెలిసేటివి యుద్ధాలు అనమాట. సో యుద్ధాలు జరిగేటప్పుడు శత్రు సమూహము ఏ విధంగా వాళ్ళు వచ్చినప్పుడు ఏ విధంగా తెలుసుకునే వాళ్ళకి తెలుసా? మరి వాళ్ళకి ఒక సీక్రెట్ ప్లేస్ ఉండేది. అదేంటో కాదు, చూడండి చూపిస్తున్నా. ఇక్కడ నుంచి అక్కడ ఎంట్రన్సింగ్ గేట్ కనిపిస్తుంది కదా, కనిపిస్తుందా ఎంట్రన్సింగ్ గేటు? మీకు కనిపించే ఉంటుంది. అక్కడ లాంగ్లో చూడండి మనుషులు వస్తున్నారు కదా, that is entrance gate. ఎక్కడ కోటకి. ఇక్కడ నుంచి రాజులు అక్కడికి శత్రు సమూహం కనిపించినప్పుడు ఇక్కడ నుంచి ఫిరంగుల ద్వారా వాళ్ళని సంహరించే వాళ్ళు తెలుసా. చాలా అప్పట్లో కాలంలో ఎంత బాగా పెట్టుకున్నారో చూడండి మరి. సో రాజులు కదా, అదే విధంగా వాళ్ళ ఊహ అదే విధంగా ఉంటుంది. ఈ కోటని పరిపాలించుకునే రాజులు చాలా చాలా మంచి వేలో ఆలోచన చేశారు. ఓకేనా? రాళ్ళు కూడా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి, ఎంత పెద్ద పెద్ద రాళ్ళు మరి చాలా బాగున్నాయి. చుట్టూ చూడండి చుట్టూ ఎలా గోడ నిర్మించుకున్నారో, శత్రు సమూహం లోపలికి రాకుండా ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. మరి ఎవరు దండెత్తి వచ్చడానికి అసలు వీలే లేకుండా ఉండేది. బాగున్నాయా మా వీడియోస్? సో మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.